ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ చెప్తున్న పరిస్థితి ఏంటంటే గల్లీలో ఉన్న సీఎం సారు ఢిల్లీకి పోయి పార్టీ ఫిరాయింపుల పైన కాన్సన్ట్రేట్ చేశారు, గల్లీలో ఉన్న రైతుల గురించి ఎవరిని పట్టించుకుంటలేరు అని చెప్పి చెప్తున్నారు.
ఇప్పుడు విషయం ఏంటంటే పార్టీ ఫిరాయింపులు అంటే వాళ్ళు బలవంతంగా లాక్కున్నారని నేను ఇందాక ఒక మాట చెప్పిన, అది వాస్తవం. ఇప్పుడు మన పార్టీలోకి వచ్చి జాయిన్ అయినప్పుడు కాంగ్రెస్ పార్టీ స్థానిక పార్టీ కాదు, ఇది జాతీయ పార్టీ, వందేళ్ల పై పైబడి చరిత్ర కలిగినటువంటి పార్టీ. ఇటువంటి పార్టీకి సంబంధించి ఒక అభ్య ఒక అభ్యర్థి కావచ్చు, ఒక నాయకుడు కావచ్చు పార్టీలోకి వస్తున్నప్పుడు ఖచ్చితంగా జాతీయ నాయకులతో చర్చించడానికి ఢిల్లీకి వెళ్ళవలసి ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళవలసి ఉంటుంది. మీరు స్థానిక పార్టీ కాబట్టి మీరు స్థానికంగా మీ చేతుల్లో ఉంది కానీ మీరు డెసిషన్ తీసుకుంటారు. దీని గురించి ఊకే ఢిల్లీ గల్లీ అని మాట్లాడడం అయితే అది సమంజసం కాదు. విజ్ఞులు, రాజకీయ పరిజ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు, ఇప్పుడు తొమ్మిదిన్నరేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేసిండు, అంతకుముందు రాష్ట్ర మంత్రిగా కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు మాట్లాడాల్సిన విధానం అయితే ఇది కాదు. ఎందుకంటే ఆయన కూడా పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి జాతీయ పార్టీగా బీఆర్ఎస్ గా అనౌన్స్ చేసినాక ఆయన పోయింది కూడా ఢిల్లీకి, సోపతి కట్టింది కూడా ఢిల్లీ పెద్దలు మోడీ గారితోటే కట్టిండు. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో రైతుల విషయానికి వస్తే మరి మీ పరిపాలనలో రైతులకు ఎంత మేలు చేసిండ్రు? ఇప్పుడు జరిగింది ఏంది? అనుకోకుండా అకాల వర్షం వచ్చింది. మరి వాళ్ళు చూసిండ్రో లేదో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమ్మీడియట్ గా అధికారులను పురమాయించిండు, ఇమ్మీడియట్ గా పురమాయించిండు అధికారులని. ఏమని చెప్పిండు? వర్షం అకాలంగా పడ్డది, మిర్చి రైతులు కానీ పత్తి రైతులు కానీ ఎక్కడ ఎక్కడ కూడా వాళ్ళకు అన్యాయం జరగొద్దు, వెంటనే వెళ్ళండి, వెంటనే ఎంక్వైరీ చేయండి అని ఇచ్చిండు. ఇంతకు మించి ఇంకేముంటది? మీరు ఫామ్ హౌస్ లో కూర్చుంటే తప్పులేదు కానీ మా వాళ్ళు ఢిల్లీ పోతే తప్పు వచ్చిందా అని చెప్పి మేము మాట్లాడుతా ఉన్నాం. ఖచ్చితంగా క్షేత్రస్థాయి వరకు మాకు మా ఎమ్మెల్యేలు అందరూ కూడా కింద ఉండి పనిచేస్తూ ఉన్నారు, మంత్రులు పనిచేస్తున్నారు, మాలాంటి నా కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేస్తా ఉన్నాం. మరి విఘ్నులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు మాట్లాడే విధానాన్ని వాళ్ళే ఆలోచించుకోవాలి.
ఇంకా ఇది ఎమ్మెల్సీ కవిత గారు అరెస్ట్ అయిన విషయం మనకు తెలుసు. సో అరెస్ట్ అయినాక జైల్లో కూర్చొని భగవద్గీత చదవడం కానీ ఉపవాసం చేయడం కానీ ఇలాంటి పరిస్థితి ఎలా చూస్తారు అక్క మీరు?
భగవద్గీతను చదవడం, ఉపవాసం చేయడం ఆ వ్యక్తిగత విషయం. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత ఇంట్రెస్ట్లు వాళ్ళవి, దాన్ని మనం కామెంట్ చేయడానికి లేదు. ఇక ఆమె లిక్కర్ కేసులో అరెస్ట్ అయిన దానికంటారా, దాదాపుగా సంవత్సర కాలం పైననే అయితా ఉంది. ఇక అప్పటి నుంచి లేని బీజేపీ ఇప్పుడైతే అరెస్ట్ చేసింది, ఈడీ చూసుకుంటా ఉన్నది, సుప్రీంకోర్టు కూడా పర్యవేక్షణ చేస్తా ఉన్నది. ఇటువంటి సందర్భంలో ఖచ్చితంగా నేర నిరూపణ అయినప్పుడు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. నేరం నిరూపణ కాకపోతే నిర్దోషిగా బయటకు వస్తుంది, అంతే. కానీ భగవద్గీత చదవడం, ఉపవాసం ఉండడం అయితే ఆమె వ్యక్తిగత విషయం, దాని మీద నేనేం కామెంట్ చేయను.
ఇంకోటి ఇప్పుడు ఎలక్ట్రల్ బాండ్స్ విషయం చూసుకుంటే బీజేపీకి అత్యంత ఎక్కువ ఎలక్ట్రల్ బాండ్స్ వచ్చినాయి. సో కాంగ్రెస్ అకౌంట్లు కూడా ఫీజ్ చేయడం జరిగింది. సో దీన్ని ఎలా చూస్తారు అక్క మీరు?
ఇప్పుడు విషయం ఏంటంటే బీజేపీకి ఓటమి భయం పట్టుకుందా, లేకపోతే ప్రతిపక్షాలను నోరు మూయించే విధంగా ప్రయత్నం చేస్తుంది అర్థం సమాజం అంతా కూడా అబ్జర్వ్ చేస్తా ఉన్నది. ఇప్పుడు అకౌంట్లు సీజ్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇప్పుడు అధికారం మీ చేతులుందని ఈడీలను, IT దాడులను చేపించడము, అకౌంట్లను సీజ్ చేయడం అయితే ఇది రాజ్యాంగ వ్యతిరేక చర్య, ప్రజాస్వామ్యాన్ని హరించే చర్య. ఇవాళ దేశ పరిస్థితుల గురించి ఆలోచించట్లేరు వాళ్ళు. ఎంతసేపు ప్రతిపక్ష నాయకుల మీద, దాడులు చేయడము, రెండవది మతాన్ని ప్రచారం చేయడము, మూడవది ప్రైవేటు శక్తుల చేతుల్లో వ్యవస్థలన్నిటి పెట్టడం. ఇక ఈ మూడింటి మీదనే ఆధారపడి ప్రజలకు మత్తు మందులాగా మతాన్ని ఎక్కించుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి తీసుకొస్తారు. కానీ ఇక్కడ తగ్గిన రూపాయి విలువ గురించి కానీ, ఇక్కడ ద్రవ్యోల్బణం గురించి కానీ, ఇక్కడ తగ్గిన జీడిపి గురించి కానీ, పెరిగిన నిత్యావసర వస్తువుల సరుకుల ధరల గురించి కానీ, మణిపూర్ మంటల గురించి కానీ, రైతుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి కానీ మాట్లాడేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. వాళ్ళకు కావాల్సింది రాజ్యాధికారం. మూడోసారి అధికారంలోకి వాళ్ళు రావడం కోసం చేసే ఇవన్నీ కూడా దొడ్డి దారిన తప్పుడు దారిలో చేస్తున్నటువంటి పనులే.
సో చివరగా అక్క, congress పార్టీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో ఎన్ని సీట్లు గెలవబోతుంది?
మేమైతే పదిహేడుకు పదిహేడు గెలవాలనేది మా టార్గెట్. మంచిగా కష్టపడితే ఖచ్చితంగా మాకు పద్నాలుగు సీట్లు అయితే ఈజీగా వస్తాయి.